V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
దివ్య స్వరూపులకి, విశ్వాత్మలకి దివ్యాశిష్లు.
గురుగారు, ఎన్నెన్నో తప్పులు చేస్తుంటాము, తెలిసి కొన్ని, తెలియక కొన్ని. మనం చేస్తున్నది ఇది తప్పు అనిపించదు మనకు, కానీ ఎదుటోళ్ళకి తప్పు అనిపిస్తుంది. అనవసరంగా వాళ్ళని, ఎదుటి వారిని ఇబ్బంది పెడుతుంటాము తెలుసో తెలియకో. అంటే మనం ఒక పాపం మూట కట్టుకుంటున్నట్టే అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అయితే ఏదైనా తప్పు చేసినప్పుడు, ఎదుటి వారిని మనం ఇబ్బంది పెట్టినప్పుడు, అరే నేను ఇబ్బంది పెట్టాల్సింది కాదు అని చెప్పి మనం పశ్చాత్తాపడ్డ సందర్భాలు కొన్ని ఉంటాయి.
అవును.
అలా పశ్చాత్తాపంతో పాపాలు తొలగిపోతాయా మనం చేసినవి?
ఇది కూడా చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే చాలామందికి అవగాహన అవసరం, తెలుసుకోవడం కూడా అవసరం. iDream వేదిక ద్వారా మా విజితమ్మ తల్లి మంచి ప్రశ్న అందరి కోసం వేసింది. చాలా సంతోషం. పశ్చాత్తాపం అనేటువంటిది మంచిది. ఆ పశ్చాత్తాపం పడటంతో పాపం పోదు. ఎందుకంటే ఎదుటివాడిని ఇబ్బంది పెట్టి, ఎదుటివాడిని హింసించి మనం సంతోషపడ్డా, లేకపోతే అసూయతో వాడిని ఇతరులని ఇబ్బంది కలిగే కార్యక్రమాలు ఏది చేసినా, అయ్యో చేశానే సారీ అంటే సరిపోదు. అయ్యో నేను తప్పు చేశాను అని ఒప్పుకుంటే కూడా సరిపోదు.
మరి
ఎవరైతే ఈయన ఇబ్బంది పెడితే వాళ్ళకి ఏది నష్టం జరిగిందో, ఆస్తి పోగొట్టుకున్నారు, లేకపోతే వీడి మూలన, వీడు చేసిన మూలన వాడు జైలు పాలయ్యాడు, ఇలాంటివి కొన్ని ఉంటాయి.
అవును.
దెబ్బలు తగిలాయి, వస్తువులు పోయాయి వీడి మూలంగా. అప్పుడు వాళ్ళకి ఏవైతే పోగొట్టుకున్నారో సారీతో చెప్పడం కాదు, క్షమాభిక్ష అడగడంతో పాటు ఆ నష్టాన్ని వాళ్ళు భర్తీ చేయాలి.
భర్తీ చేయాలి.
చేస్తే అప్పుడు ఆ పాపం పోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఆస్కారం మాత్రమే.
మరి నువ్వు తెలిసి చేస్తే తప్పు తప్పేగా, తెలియకుండా కొన్ని జరుగుతాయి.
అవును.
అదేదో అనుకుంటే ఏదో జరిగింది అంటూ ఉంటారు. దానికి క్షమాగుణం ఉంటుంది. ఇదేమో వాంటెడ్లీ చేయడం, వాంటెడ్లీ వాడి మీద అసూయ పెట్టడం, వాంటెడ్లీ వాడిని కొట్టించడం, కిడ్నాపులు, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి కదా, దొంగతనాలు. మరి అది తెలియకుండా చేస్తాడా వాడు? వాడేం చిన్న బుడ్డాడా, 3 ఏళ్ల కుర్రాడా?
స్పృహతోటే.
మరి అలాంటప్పుడు తప్పు తప్పేగా. అది నువ్వు ఏ పరిస్థితిలో చేశావు అవన్నీ వాడికి అనవసరం. నువ్వు చేసింది తప్పు, నీ వల్ల వాడు ఎఫెక్ట్ అయ్యాడు. ఎలాంటి శిక్షణ అవసరం అంటే ఎదుటివాడిని తప్పు, వాడిని ఇబ్బంది పెట్టద్దు, మనం తప్పు చేయొద్దు, అందరం కలిసి సంతోషంగా సౌభాగ్యంగా సహజీవనంగా అందరం జీవించే ఉండేటువంటి మంచి నిర్ణయాలు సంఘంలో మనుషులు తీసుకోవాలి.
కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అందరూ ప్రేమ స్వరూపంగా ప్రేమను పంచుకుందాం, హృదయంలో పెంచుకుందాం.
ఇప్పుడు మీరు అన్నట్టుగా అంటే ఏం చేస్తున్నాము అన్న స్పృహ లేకుండా అయితే చేయట్లేదు కదా, తెలిసే చేస్తున్నారు అన్నారు కదా.
తెలిసేరా, అన్నీ తెలిసే చేస్తున్నారు వాంటెడ్లీ.
అంటే కొన్ని సందర్భాల్లో అనిపిస్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేనే అనుకోండి, ఈ క్షణంలో నేను అనుకుంటా, సరే ఆయన ఏమన్నా తప్పు చేసినా ఎందుకులే ఆయన ఆయన తెలుసుకుంటాడు, నేను ఎందుకు అనాలి అని చెప్పి కొన్నిసార్లు అనుకుంటా. ఈ రోజుకి ఈ క్షణానికి అది.
దానికి లిమిట్స్ ఉంటాయిగా.
ఇప్పుడు మరుసటి రోజు అదే నేను నిన్న ఉన్నంత ఓపికగా ఈ రోజు ఉండను. అది నా పైన ఆహార ప్రభావమే కావచ్చు, పరిస్థితులు కావచ్చు, ఏదైనా కావచ్చు, నేను రియాక్ట్ అవుతా తన మీద.
ఏదన్నా కావచ్చు.
కానీ దానికి పశ్చాత్తాపం ఉంటుందా? అంటే ఇలా బిహేవ్, మానవ బుద్ధి ఉంటుంది కదా, అది చంచలం అంటారు కదా, తెలిసి తెలియక కావాలని కొన్నిసార్లు మనని మనం కంట్రోల్ చేసుకోలేక అరుస్తుంటాము. అట్లాంటప్పుడు
అది మీరు అడిగిన దాంట్లో చాలా అంతరార్థం ఉంది. అలా కాకూడదు, అలా కాదమ్మా. దాన్ని కరెక్ట్గా డీల్ చేయాలి, కరెక్ట్గా అర్థం చేసుకోవాలి పరిస్థితిని. ఎదుటి వాళ్ళని ఎప్పుడు ఇబ్బంది పెట్టినా అది ఇబ్బందే. అది ఇంకోటి తెలిసి చేస్తున్నాం కదా, తెలిసి చేసుకుంది ఇంకా చేయడం కంటే చేసేవాడికి మహాపాపి. నీకు ఒక దెబ్బతో ఆ నొప్పి కాసేపు ఉంటుంది, కానీ పాపం ఇంకొక మనిషిని అలా ఒక దెబ్బేశామే, అది నువ్వు వాడిని శిక్ష ఒక మంచి మార్గంలో పెట్టడం కోసం అని అనుకోవచ్చు. ఆ చిన్నపిల్లలు చదువుకునేటప్పుడు మాస్టర్ గారు దెబ్బేస్తారు, అది వేరు.
అవును.
ఇది ఇంత పెద్దవాళ్ళని దెబ్బేయడానికి ఆ పిల్లలకి పోల్చడానికి వీల్లేదు. వీళ్ళకి వాంటెడ్లీ చేయడం, వాడి మీద కక్ష సాధింపు చర్య కానీ ఇలాంటివి కానీ, కొంతమంది మూర్ఖంగా అలా చేస్తే కూడా దానికి అప్పుడు అది ఈక్వల్ అయిపోతుంది. ఎవరైతే వాంటెడ్లీ తప్పు చేసి మనం శిక్షేస్తే ఆ దానికి మనకి పశ్చాత్తాపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాడు తప్పు చేశాడుగా.
అవును.
అందుకని అది ఆ పద్ధతి వేరు. కానీ నోయింగ్లీ మంచిగా ఉండేవాళ్ళని కూడా కొంతమంది అసూయ, కోపంతో, నా ముందర చిన్నప్పుడు పుట్టి నా పక్క వీధిలో ఉండి నేను ఇంత బీదవాడిని అయ్యాను, వాడేమో గొప్పవాడు, ధనార్జన చేసి గొప్పవాడయ్యాడు, లక్షల కోట్లు సంపాదిస్తున్నాడు, అసూయ. పక్కవాడిని ఎవరైనా పుట్టచ్చు. ఒక ఊళ్ళో ఎన్నో కుటుంబాలు ఉంటాయి, అన్ని కుటుంబాల వాళ్ళు ఒకలా ఉండాలని రూల్ ఉందా?
లేదు.
లేదు. ఎవరి వాళ్ళ వాళ్ళ పూర్వజన్మ సుకృతాన్ని, విఘ్నతను బట్టి వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు, సందేహమే లేదు ఇందులో. అందుకని మనం జ్ఞానాన్ని ఆచరణలో పెట్టి ఆలోచించి ఆ పనులు చేస్తే ఇతరులకి ఇబ్బంది లేని పనులు, అండర్లైన్. ఇబ్బంది పెడితే రేపు పొద్దున మనకి ఇంకొకరు ఇబ్బంది పెట్టచ్చు.
అవును.
అందుకని ఏది చేస్తే అదే వస్తుంది. మీరు మంచి చేస్తే మంచే వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. రాకుండా పోవడం అనేది ఏమీ లేదు. ఉజ్జాయింపుని మీరు బాల్ ఉంది, గోడకు కొట్టండి, రబ్బర్ బంతి, అది తిరిగి మళ్ళీ మన దగ్గరికి వస్తుంది. అంటే మీరే విసిరారు, మీరే అనుభవించాలి, తప్పదు.
ఓకే.
అదనమాట.
ఓకే.
అందుకని ఇలాంటి పనులు చేయొద్దు. మంచిని బోధించండి, మంచిని స్వీకరించండి, మంచిని ప్రబోధించండి. ఇతరులు కూడా వారి వారికి ఆరోగ్య ఐశ్వర్యాలు కోరుతూ వాళ్ళు ఉండేటట్టుగా సమాజంలో అవకాశాన్ని కల్పిద్దాం.
అంతే.
మనం కూడా ఉంటాం ఆనందంగా. తేలిగ్గా చెప్పా.
అవును. అవును. కొన్ని కొన్ని పాపాలకి మనం చేసిన దానికి మీరు తెలిసి చేసినా తెలియక చేసినా పశ్చాత్తాపంతో పాపాలు పోవు, పాపం పాపమే.
పాపం పాపమే.
కానీ కొన్నిటికి మాత్రం మనం ఇక్కడే పాప ప్రక్షాళన చేసుకోవచ్చు అంటారు కదా, అవి ఎటువంటివి?
ఉపశమనం. అంటే ఇప్పుడు ఒకరికి మన వల్ల నష్టం జరిగింది, వాళ్ళు కష్టపడుతున్నారు, ఆ నష్టాన్ని మనం భర్తీ చేయాలి. చేసినప్పుడు వాడు మన్ని క్షమిస్తాడు. భగవంతుడు తర్వాత ముందు వాడు దెబ్బతిన్నవాడు పోనీలే వాడికి బుద్ధి వచ్చి మళ్ళీ ఇది సరిదిద్దాడు కాబట్టి పోనీలే వాడికి బుద్ధి వచ్చింది కదా అని ఒక లెవెల్లో సంతృప్తిగా ఉంటాడు.
అవును.
వీడు కూడా మనస్ఫూర్తిగా మారి చేయాలి ఆ పని. ఏదో అందరి కోసం గొప్ప కోసం నేను మారిన మనిషిని రుజువు చేసుకొని మళ్ళీ రాక్షస బుద్ధితో లోపల ఉంటే మాత్రం కుదరదు. అది ఎప్పటికైనా డేంజరే.
అవును.
తప్పు తప్పేగా.
అంతే.
అందుకని ఒకరిని ప్రేమించేటప్పుడు, ఒకరు ప్రేమించబడేటప్పుడు మనం కూడా ఆ స్థాయి ఆ స్థితిలో గనక మీరుంటే తప్పకుండా గివ్ అండ్ టేక్ లాగా ఇచ్చుకోవచ్చు, పుచ్చుకోవచ్చు, సమిష్టిగా పంచుకోవచ్చు.
ఓకే.
అందుకని క్షమాగుణం మంచిది, ఔదార్యం మంచిది, పాప ప్రక్షాళన కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆ సమయ సందర్భాల్ని బట్టి ఉంటాయి.
ఓకే.
అన్నిటికీ ఒకటే రూల్ ఉండదు. తప్పు చేసిన వాడికి ఒక్కొక్క తప్పుకు ఒక్కొక్క శిక్ష.
అంతే.
అందరినీ లాఠీ పెట్టి కొట్టలేం కదా, అందరినీ చెవులు మెలేయలేం కదా.
కొట్టలేం.
అలా.
ఓకే. అంటే దానికి కూడా వయస్సు, స్థాయి, పరిమితి అన్నీ తీసుకోవాలి.
చిన్న పిల్లల్ని క్షమించవచ్చు. 5 ఏళ్ల పిల్లల్ని వాళ్ళకి ఏమి తెలియదు.
ఇప్పుడు చిన్నపిల్లలంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. మనం జన్మ తీసుకున్న తర్వాత ఎన్ని సంవత్సరాల నుంచి మనకి కర్మలు ప్రారంభమవుతాయంటారు?
అంటే జన్మతః అనుభవాల కోసమే ఆ జన్మ వస్తుంది, దాంట్లో సందేహం లేదు. ఇది కొంతమందికి 12 ఏళ్ల వరకు బాలారిష్టాలు అంటారు. అరిష్టాలు అంటే కొన్ని ఇబ్బందులు పడడం గ్రహ సంబంధంగా, పుట్టుక ఆ టైమింగ్ దాన్ని బట్టి కూడా మనం చాలా మన వాడుకలో ఉన్నది. ఆ టైంలో ఏంటంటే వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ ఆ 12 ఏళ్ల దాకా కాపాడుకుంటే ఆ అబ్బాయి తర్వాత శేష జీవితం విశేషంగా మహా అద్భుతంగా తయారవుతుంది.
ఓకే.
అది కూడా మనం చాలా ఊళ్ళల్లో కానీ ఇప్పుడు మరి చాలామంది తక్కువ విషయం తెలుసేమో. బాలారిష్టాలు అనేది కొంతమంది పెద్దవాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఆ తరం పోతోంది, అంతరిస్తున్న తరాలు అయిపోతున్నాయి. ఎవరు ఇలాంటివి వినడం లేదు, పాటించడం లేదు. ఇక పాటించినప్పుడు వాడికి ఏం చెప్తాం? చెప్పలేం, చెప్పినా అర్థం కాదు. అంటే తేలిగ్గా చెప్పాం మీకు. అందుకని మనం పూర్వీకుల పెద్దల మాట వినాలి, సాంప్రదాయాల్ని గౌరవిద్దాం, ఆచరిద్దాం, అనుభవిద్దాం, నిజ జీవితంలో మనం ఆచరణలో పెడదాం.
అంతే.
బాగుంటుంది, అందరికీ శుభం కలుగుతుంది.
ధన్యవాదాలు.
అమ్మ శుభం తల్లి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.